దశాబ్దాలుగా రాయలసీమ జిల్లాలో సాగవుతున్న ప్రధాన వాణిజ్య పంట వేరుశనగ. అయితే ఈ పంట సాగు చేసే రైతులు ఏ ఏటికా ఏడు అతివృష్టి, అనావృష్టిల కారణంగా నష్టాలు చవిచూస్తున్నారు. ప్రకృతి ప్రకోపానికి తోడు పెట్టుబడులు పెరిగిపోవటం, పండించిన పంటకు సరైన గిట్టుబాటు ధర రాకపోవటంతో అన్నదాతలు అప్పుల పాలవుతున్నారు. వేరుశనగ సాగుతో పాటు చిరుధాన్యాల పంటల విస్తీర్ణం నానాటికి తగ్గిపోతోంది. ఈ నేపథ్యంలో తమ స్థితిని మార్చుకొని ఆర్థిక పురోగతి సాధించాలన్న ఉద్దేశంతో రైతులంతా సంఘటితమయ్యారు. దళారీ వ్యవస్థకు స్వస్తి చెప్పి తాము పండించిన పంటలను ప్రాసెస్ చేసి ఆహార ఉత్పత్తులుగా మార్చి మార్కెట్కు తరలించేందుకు స్వయంగా ఓ ప్రాసెసింగ్ యూనిట్ను నెలకొల్పారు. అన్నదాతలకు చేయూతనిచ్చేందుకు పలు సంస్థలు ముందుకొచ్చాయి. రైతులే సభ్యులుగా కొనసాగనున్న ఈ ప్రాసెసింగ్ యూనిట్పై ప్రత్యేక కథనం మీకోసం.
అనంతపురం జిల్లాలో ప్రారంభించినటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ నుంచి రైతులకు ఏ రకంగా లాభాలు ఉంటాయి, అదేవిధంగా మహిళలు ఏ రకంగా పారిశ్రామిక రంగంలో రాణిస్తున్న విషయాలపై హెచ్ఎంటీవీ ఎక్స్క్లూజివ్ రిపోర్ట్.
అనంతపురం జిల్లా కూడేరు మండలం ముద్దలాపురం గ్రామంలో ఎకరా విస్తీర్ణంలో రైతులే సభ్యులుగా మొదటిసారిగా ఏర్పాటైన ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఇది. తొమ్మిది ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ సంఘటితమై Rythu Nestham food producer company limited పేరుతో ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి ఈ యూనిట్ను నెలకొల్పారు. ఎనిమిది మండలాలకు చెందిన ఆరు వేల మంది రైతులు భాగస్వాములుగా ఈ ప్రాసెసింగ్ యూనిట్ పనిచేస్తుంది. స్థానికంగా పండే వేరుశనగ, తృణధాన్యాలతో వివిధ రకాల ఆహార ఉత్పత్తులను తయారు చేసి వచ్చిన లాభాలను రైతులు పంచుకోనున్నారు. ప్రాసెసింగ్ యూనిట్ నిర్మాణానికి మూడున్నర కోట్లు ఖర్చు చేయగా కోటిన్నర వ్యయంతో యంత్ర సామగ్రిని కొనుగోలు చేశారు. వేరుశనగ, చిరుధాన్యాలు, పప్పు దినుసులు వంటి వ్యవసాయ ఉత్పత్తులను ఈ యూనిట్లో ప్రాసెస్ చేస్తారు. వేరుశనగ నుంచి నూనె, చిక్కీలు వంటి ఉత్పత్తులు, చిరుధాన్యాల నుంచి రెడీ టు ఈట్ ఆహార పదార్థాలను, అలాగే బిస్కెట్లను తయారు చేస్తారు. సంస్థను విజయవంతంగా నడిపించేందుకు పది మంది మహిళా రైతులను బోర్డు డైరెక్టర్లుగా నియమించారు. వీరికి పలు సంస్థలు సహకారాన్ని అందిస్తున్నాయి.
రైతులు పండించే పంట దళారికారులతో కూడా చాలా మోసపోతున్నాం కదా సార్. అదే వేరుశెనగ, రాగి, జొన్న, సద్ద దాంట్లో నుంచి కూడా మన ఫుడ్ తీసుకునే ఫుడ్తో సహా ఇప్పుడు రాగి, జొన్న, మొక్కజొన్న అన్నీ కలిపి కూడా బిస్కెట్లు తయారు చేస్తున్నాం సార్. ఏమన్నా చిట్లీలు చిట్టీలు ఆయిలు, బర్ఫీలు అన్నీ చేస్తున్నాం సార్. మా మిషన్లు అన్నీ వచ్చినాయి మాకు. వాళ్ళ సహకారంతో ఇంక్రీ ఇంక్రీ షాట్ వాళ్ళు వాళ్ళ మాట వాళ్ళు.
మా ఫౌండేషన్ వాళ్ళ సహకారంతో ఇవన్నీ వచ్చినాయి సార్.
ఉమ్మడి అనంతపురం జిల్లాతో పాటు రాయలసీమ జిల్లాలో యాభై శాతానికి పైగా రైతులు వేరుశనగ పండిస్తున్నారు. రైతుల నుంచి పంటలు నేరుగా ప్రభుత్వం కొనుగోలు చేయకపోవడంతో వ్యాపారులు, దళారులు కుమ్మక్కై ధరలు తగ్గిస్తున్నారు. మార్కెట్ సదుపాయం లేక వేరుశనగ రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లో విలువ ఆధారిత ఉత్పత్తులు తయారు చేయడం ద్వారా క్వింటాలకు వెయ్యి రూపాయలు అదనంగా ఆదాయం వస్తుందని పరిశ్రమ నిర్వహణ భాగస్వామిగా ఉన్న స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు చెబుతున్నారు.
ఒక తొమ్మిది ఎఫ్పిఓస్ నుంచి దాదాపు ఏడెనిమిది మండలాల నుంచి ఎయిటీ టు నైంటీ పర్సెంట్ మహిళలు ఈ ఎఫ్పిఓస్లో సభ్యులుగా ఉన్నారు. వాళ్ళు ఇది ప్రాపర్గా కంపెనీ లాగా రిజిస్టర్ చేసుకొని ఈ సెకండరీ ప్రాసెసింగ్ యూనిట్ వాళ్ళ ఆధ్వర్యంలో నడవబోతుంది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన జిల్లాలో ఎస్పెషలీ గ్రౌండ్నట్ కల్టివేషన్ రైతులందరూ ఎక్కువ చేస్తారు, వర్షపాధారం మీద కూడా ఎక్కువ మంది చేస్తారు. సో ఇక్కడ దాదాపు గ్రౌండ్నట్ నుంచి ఏమేమి తయారు చేయగలుగుతాము అనేది అన్ని రకాలమైన ప్రోడక్ట్స్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. యూజువలీ మనకి గ్రౌండ్నట్ ప్రాసెసింగ్ అంటే చిక్కీనో ఆయిల్ వరకే చేయడం జరుగుతుంది. బట్ ఇక్కడ స్నాక్స్ కానీ, రెడీ టు ఈట్ ఐటమ్స్ కానీ, కుకీస్ కానీ, ప్యాకింగ్, బ్రాండింగ్ ఇలాంటి అన్ని ఆస్పెక్ట్స్ కూడా పూర్తిగా కవర్ చేసి ఈ సమ ఈ యూనిట్ ఏర్పాటు ఏర్పాటు చేశారు. ఈ యూనిట్ని రైతులందరూ కూడా సందర్శించి మనకి ముఖ్యంగా వేరుశెనగ కల్టివేట్ చేసే రైతులు ఒక గ్రూపుగా ఎఫ్పిఓగా ఏర్పరచుకుంటే ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి కానీ ఇతర ఇతర సంస్థల నుంచి కానీ ఇలాంటి ఫండింగ్ సపోర్ట్ తీసుకొచ్చి, ముఖ్యంగా మన జిల్లాలో ఉన్న అడ్వాంటేజ్ పెద్ద సిటీస్కి దగ్గర ఉండడం కానీ, ఆల్రెడీ హార్టికల్చర్ పరంగా మనకి ఎఫ్పిఓస్ మార్కెట్ లింకేజ్ బాగుంది కాబట్టి గ్రౌండ్నట్ రైతుల్ని కూడా బాగా ఎంకరేజ్ చేయడానికి ఇది ఒక మంచి అవకాశము.
ప్రాసెసింగ్ యూనిట్లో రోజుకు ఆరు వేల నుంచి పదివేల వరకు బిస్కెట్లు, ఐదు వందల లీటర్ల నుంచి వెయ్యి లీటర్ల వరకు నూనెను ఉత్పత్తి చేయొచ్చు. పల్లి మసాలాలు, బేకరీలో దొరికే ఆహార పదార్థాలను తయారు చేస్తారు. అంతేకాదు, వేరుశనగ నుంచి నూనెను తీయగా వచ్చిన వ్యర్థాలను విక్రయించనున్నారు. ఈ ప్రాసెసింగ్ యూనిట్తో సుమారు వంద మంది స్థానికులకు ఉపాధి లభించనుంది. భాగస్వాములైన రైతుల నుంచే కాకుండా ఇతరుల నుంచి కూడా పంటలు కొనుగోలు చేస్తారు.
We are inaugurating this secondary processing unit as a part of uh, our project in Anantapur district to support the farmer producer companies. Under this project, we have provided technical support from ICRISAT in terms of setting up of this processing unit, in terms of providing formulation and type of products that need to be manufactured in this facility, so that we are able to sell it through the Ra- Rythu Nestham Farm Food Producer Company and make profit uh, to the uh, farmer producer organizations, which is again uh, run by ten board of uh, members as a women group. And we are happy to note that we have prepared a business strategy and commercialization plan for this company, and the secondary processing unit will be able to attain its self-sustainability in the days to come.
ఆహార ఉత్పత్తుల మార్కెటింగ్ కోసం ఇక్రిసాట్ తో పాటు ప్రముఖ ఆన్లైన్ షాపింగ్ సంస్థల సహకారం తీసుకుంటున్నట్టు సంస్థ ప్రతినిధులు చెబుతున్నారు. హైదరాబాద్లోని ఇక్రిసాట్ అగ్రి బిజినెస్ విభాగంలో స్థానిక మహిళా రైతులకు ఏడాది పాటు ప్రత్యేక శిక్షణ ఇవ్వనున్నారు. రెండేళ్ల వరకు పరిశ్రమను ఇక్రిసాట్ పర్యవేక్షిస్తుందని చెబుతున్నారు. అనంతరం పూర్తిగా పరిశ్రమ నిర్వహణ బాధ్యతని మహిళా రైతులకే అప్పగించనున్నారు.
రైతులనే వ్యాపారస్తులుగా మార్చాలా అనేది దీని వెనుక ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఉద్దేశం అన్నమాట. అంటే అందుకోసమనే రైతుల కంపెనీ ఒకటి దీన్ని ఫ్లోట్ చేయడం అనేది జరిగింది అనమాట. ఇది రైతుల నుంచి షేర్ హోల్డర్స్గా ఉండేవాళ్ళు, బయట రైతుల నుంచి కూడా వాళ్ళు ఉత్పత్తి చేసేటువంటి గ్రౌండ్ నట్ కానివ్వండి, కందులు కానివ్వండి, తర్వాత చిరుధాన్యాలు ఇట్లాంటివన్నీ కూడా ప్రొక్యూర్ చేయడం జరుగుతుంది. ప్రొక్యూర్ చేసి ప్రాసెసింగ్ చేసి డిఫరెంట్ వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్ తయారు చేస్తారన్నమాట. గ్రౌండ్ నట్ ఆయిల్ కానివ్వండి, గ్రౌండ్ నట్ చీకీస్ కానివ్వండి, రోస్టెడ్ పీనట్స్ కానివ్వండి, కోటెడ్ పీనట్స్ కానివ్వండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ తయారు చేయడం. తర్వాత ready to cook products millets నుంచి ఇట్లాంటివి కూడా తయారు చేయడం అనేది జరుగుతుంది అనమాట. Ready to eat, ready to cook అట్లాంటి ప్రోడక్ట్స్ అన్నీ తయారు చేసి మార్కెట్లోకి పెట్టడం అనేది జరుగుతుంది. బ్రాండింగ్ చేయడం అనేది జరుగుతుంది. రైతు నేస్తం అనే దాని కింద ఇది రైతులది కంపెనీ అనేటువంటి ఒక మెసేజ్ను మనం మార్కెట్లోకి కూడా తీసుకుపోవడం అనేది జరుగుతుంది అనమాట. అంటే దీనివల్ల వచ్చేటువంటి లాభాలు కూడా రైతులకే చెందుతాయి అని చెప్పినటువంటి మెసేజ్ ముఖ్యంగా ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట.
పలు సంస్థలు అందిస్తున్న సహకారం వారి జీవన విధానంలో మార్పులకు నాంది అని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
కరువు జిల్లాలో కొంతకాలంగా పంటలు సాగు చేసి నష్టపోతున్న రైతులకు మేలు జరిగే అవకాశం ఉందని చెప్పి నిర్వాహకులు చెప్తున్నారు. అదేవిధంగా ఏదైతే నానాటికి తగ్గిపోతున్నటువంటి వేరుశనగ సాగు విస్తీర్ణం పెరిగే అవకాశం ఉందని కూడా అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ రవితేజ్తో ప్రవీణ్, హెచ్ఎంటీవీ, అనంతపురం.